గురువారం రోజు కోజ్గి మండల కేంద్రమైన వైఎస్ఆర్ సర్కిల్ నందు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ నాయకులు ఆర్ఐఓను సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఏఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ముందస్తు అక్రమ అడ్మిషన్లు అధిక ఫీజులు తీసుకుంటున్న కళాశాల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఆర్ఐఓ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం ఇవ్వటానికి వెళ్లిన ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు డి సోమన్న ఎస్ శబీర్ బాషా నగర అధ్యక్షులు అభి నగర నాయకులు నాని సీను శశిలను నోటికి వచ్చిన పదజాలాలతోటి వారిని తిడుతూ వారిని అనుమానించి దాడికి ప్రయత్నించిన ఆర్ఐఓని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు ప్రభుత్వ నియమ నిబంధనలు లెక్క చేయని కళాశాలలపై చర్యలు తీసుకోవాల్సిన అధికారి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం న్యాయం చేయాలని కోరిన ఏఐఎస్ఎఫ్ నాయకులపై దాడికి పాల్పడడం సిగ్గుచేటు వెంటనే గురవయ్య శెట్టి అవినీతి అక్రమాలపై విచారణ చేపట్టాలి అన్నారు తక్షణమే ఇంటర్ బోర్డు అధికారి ఆర్ఐఓపై ఎంక్వైరీ చేసి వారిని విధుల నుండి తొలగించి విద్యార్థులకు న్యాయం చేయాలని తెలిపారు లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇంటర్ బోర్డు కార్యాలయాన్ని ముట్టడించడానికి కార్యక్రమాలకు పోనుకుంటామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు మండల కార్యదర్శి అంజీ ఉపాధ్యక్షులు దివాకర్ శివ నరసింహులు చంద్రశేఖర్ గోపాల్ బాబు కృష్ణమోహన్ మురళీధరన్ జగన్ బీరప్ప సుధరాజ్ అభి దానియలు శిరిధర్ వీరేంద్ర ఎల్లప్ప ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి ఆర్ఏని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కోసి మండల కేంద్రంలో వైఎస్ఆర్ సర్కిల్ నందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి అక్రమ అడ్మిషన్లు ముందస్తుగా మరి ప్రైవేట్ పాఠశాలలో అక్రమ అడ్మిషన్లు ఇవ్వేస్తున్నారని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు తోమన జిల్లా ప్రధాన కార్యదర్శి చాబిరి భాష అలాగే అభి నగర అధ్యక్షులు వీళ్ళందరూ కలిసి ఆర్ఓ ఆర్ఐఓ కార్యాలయానికి వెళ్ళి వినోదపత్రాన్ని ఇవ్వడానికి వెళితే మరి అక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ గారు మరి విద్యార్థులను విద్యార్థి సంఘాల నాయకులను చూసుకోకుండా దుర్భాషలు ఆడుతూ వాళ్ళపై నీచంగా ఈ సరైన సమాచారం కాదని చెప్పేసి యా యాసేఫ్గా వాళ్ళు హెచ్చరిక జారీ చేస్తున్నాం అలాగే మరి ఆర్ఐఓ గారు ప్రైవేట్ పాఠశాలకే ఎంకర్ అని చెప్పేసి ప్రైవేట్ పాఠశాలలకి వత్తాసు పలుకోవడం ఇది సిగ్గు చేటు వెంటనే ఆరోగ్య వారిని సస్పెండ్ చేసి మరి ఇంటర్మీడియట్ బోర్డు వెంటనే స్పందించాలని చెప్పేసి తెలియజేస్తున్న నా పేరు ఇరేష్ ఏఐఎస్ఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు